మన ప్రభువారు మంచివాడు, ఆయన ఉపకారములు చేయవాడు, ఆయన మంచి చేయటానికి ఇష్టపడుతున్నాడు. నీ విషయంలో నా విషయంలో ప్రభువుకు ఉన్నటువంటి ఆలోచనలు చాలా ఉన్నతమైనవి. ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన తలంపులు ఆయన కలిగి ఉన్నాడు. మన ప్రభువారు నిన్ను నన్ను గొప్ప చేయాలని ఆశిస్తున్నాడు, తలస్తున్నాడు. మన విషయంలో ఆయనకి ఉన్నతమైన తలంపులు, ఆలోచనలు ఉన్నాయి. అయితే మనము ఆయన ఆలోచనలు అందుకోలేకపోతున్నాం. నిన్ను గూర్చి, నన్ను గూర్చి, మనందరి గూర్చి, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి గూర్చి ఆయనకి ఉన్నటువంటి ఆలోచనలు, తలంపులు గొప్పవి. ప్రతి తండ్రి తన పిల్లల విషయంలో ఆలోచనలు గొప్పగా ఉంటాయి. నా కుమారుడు చాలా గొప్పవాడు కావాలి, లేక నా బిడ్డ చాలా గొప్పది కావాలి, వారు ఉన్నతమైన చదువులు చదువుకోవాలి, ఉన్నతమైన భవిష్యత్తు వారికి ఉండాలి, ఒక ఆఫీసర్లో, ఒక అధికారిలో, లేక అన్ని విషయాల్లో వారు ఆశీర్వదించబడాలని ప్రతి తల్లికి తండ్రికి సామాన్యంగా ఉంటుంది. అయితే మనకు ఎలాగో మన పిల్లల గురించి మంచి ఆలోచనలు, గొప్ప తలంపులు ఉన్నాయో, అలాగే మనం సృష్టించిన దేవునికి కూడా మన విషయంలో అటువంటి తలంపులే ఉన్నాయి. కానీ ఆయన తలంపులు, ఆయన ఆలోచనలు మనం అందుకోలేకపోతున్నాం, మనం చేరలేకపోతున్నాం. యాకోబు కన్న తలంపు ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో దేవునికున్న ఆలోచనలేమో గొప్పవి, యాకోబుకున్న ఆలోచనలేమో చిన్నవి. యాకోబుకున్న ఆలోచన తినటానికి తిండి, కట్టుకుంటానికి బట్ట, రాకపోకల్లో నన్ను కాపాడితే చాలు, దేవుడు నాకు దేవుడే ఉంటాడు. కానీ దేవుడు ఏం ఆలోచన చేస్తున్నాడు యాకోబుని గూర్చి? మరి యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడని యెహోవాను, నీవు పండుకుని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చేదను. యాకోబు నమ్మగలుగుతున్నాడు ఈ మాట? నమ్మాడా? నమ్మలేదు. ఆయన ఆశీర్వాదం మన ఊహకు అందనివి, మన తలంపు కూడా అందనివి. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే, అంటే మన ఊహకు కూడా అందనివి అనమాట ఆయన కార్యాలు. యాకోబు ఊహ తినటానికి తిండి, కట్టుకుంటానికి బట్ట, రాకపోకల్లో ఆయన కాపుదల, ఇది కోరుకున్నాడు యాకోబు. మనం కూడా కోరుకుంటే అంతే కోరుకుంటాం. లేదంటే పిల్లలకి ఏదన్నా చదువు కోరుకుంటాం, పిల్లలకి బట్టలు కోరుకుంటాం, లేదంటే ఇల్లు వాకిళ్ళు కోరుకుంటాం, ఇంకేదేదో మన భౌతిక అక్కర్లు అడుగుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క తలంపులు, దేవుని దేవుడు నీ విషయంలో నా విషయంలో ఉన్నాయి మామూలువి కాదండి. నువ్వు నమ్మగలిగితే దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. దేవునికి నీ ఎడల ఆయనకున్న తలంపులు ఏమని చెప్పాడు యెషయా యాభై ఐదు తొమ్మిదిలో? భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తైనదో అంత ఎత్తైన తలంపులు, అంత ఎత్తైన ఆలోచనలు నీ విషయంలో నా విషయంలో ఆయన కలిగి ఉన్నాడు.